ఇంకొకటి అన్న, మరి రాజశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడాలి, మీ ఎమ్మెల్యే గారి గురించి.
ఓకే.
సో మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా గెలిచిర్రు, మంచి విద్యావేత్త, మంచి టాలెంట్ ఉన్న ఎమ్మెల్యేగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి గుర్తింపు ఉంది మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి. సో మీ నియోజకవర్గాన్ని, దాంట్లో మీ డివిజన్ని, మౌలాలి డివిజన్ని డెవలప్ చేయడంలో మర్రి రాజశేఖర్ రెడ్డి ఏమైనా ఫెయిల్ అవుతున్నాడా?
ఒకటి చెప్పాలంటే
ఎందుకంటే బీఆర్ఎస్ అధికారంలో లేదు, ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ కూర్చున్నది.
లేదు. ఓకే. ఓకే.
సో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని కావాల్సుకునే ఒత్తుతుంది అనుకోవచ్చా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థితులు పరిస్థితుల వల్లనే ఈ డెవలప్మెంట్ అనేది కాకపోవడం అనుకోవచ్చా?
వాస్తవంగా మీరు చెప్పినట్టు వాస్తవమే. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఇక్కడ బాగా ఆపోజిషన్ చేస్తున్నారు, ఆపాల చాలా వర్క్లు ఆపాలని చేస్తున్నారు. కానీ ఒకటి ఏంటంటే మేము స్టార్టింగ్లో అన్న వచ్చిండు, పోటీలు నిలబడ్డాడు, ఇక మామూలు కొత్త పరిచయం కాన అంత బాగుంటుండే అన్న ఉంటుంది. కాకపోతే మాకు ఒక మంచిది ఏంటంటే ఒక నైస్ అండ్ గుడ్ పర్సన్ వచ్చిండు అన్న. ఎంత మంచోడు అంటే ఎవరిని నారాజ్ చేయడు, ఎవరిని నారాజ్ చేయడు.
రాజశేఖర్ రెడ్డి.
రా తమ్ముడు అని చెప్పి కూర్చొని కూర్చోబెట్టుకుంటాడు. చాయ్ తాగినావా మాట్లాడతాడు. మాట ఏం సమస్యకు వచ్చినావు, ఈ సమస్య ఉంది.
ఏం
ఫోన్ కొట్టు, అప్పటికప్పుడు ఫోన్లు కొడతారు, అధికారులకు ఫోన్ కొడతారు, మా తమ్ముడు వస్తుండు వంశీ పని చేసి పెట్టాలా, పని కాకపోతే వంశీ నా దగ్గర రా, మళ్ళీ చేస్తాను నేను, వాళ్ళు వినకపోతే నేనే వస్తా అంటాడు డైరెక్ట్. ఒక ఎమ్మెల్యే అంత గ్రౌండ్ ఉంటుంది.
అంత గ్రౌండ్ ఉంటుందా?
ఒక ఎమ్మెల్యే పని చేయకపోతే అన్న ఇట్లా కాలేదంటే కూడా డైరెక్ట్ వస్తాడు, డైరెక్ట్ వచ్చి మాట్లాడతాడు.
ఓకే.
అయితే వాస్తవంగా ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఆపోజిషన్ పార్టీ ఉంది కాబట్టి అన్నను బాగా పనులు కాకుండా ఆపుతారు. కానీ అన్న నిరంతరం 12 గంటలు కష్టపడుతున్నాను. పొద్దున 6 గంటల నుంచి కష్టపడతాడు. కరెక్ట్ 8:30కి ఆఫీస్లో వచ్చి కూర్చుంటాడు. ప్రతి ఒక్కళ్ళని ఎవరైతే అందరు వస్తారో అందరినీ కలుస్తాడు. 10:30 11 వరకు వారు కలిసేసి ఏమైనా ప్రోగ్రాంలు ఉంటే జేసీ గారి దగ్గరికి వెళ్ళుడు, వాటర్ బాస్ దగ్గర వెళ్ళుడు అప్పుడు వెళ్తాడు. అందరు కలిసి కంప్లీట్ అయిన తర్వాతనే అందరికి చెప్పేసి అప్పుడు వెళ్తాడు.